హాయ్ అండి, కేవలం ఉల్లిగడ్డతోటి పుట్నాలతోటి సింపుల్గా మనం అన్నంలోకి చపాతిలోకి చేసుకునే ఉల్లిగడ్డ పుట్నాల కర్రీ. దీనికి కావాల్సినవి ఒక టీ కప్పు పుట్నాలు, 2 మీడియం సైజు ఆనియన్. మిక్సీ గిన్నె తీసుకొని పుట్నాలను మిక్సీలో వేసుకొని బరక బరకగా పట్టుకోవాలి, మెత్తగా పట్టుకోకూడదు. వీడియోలో చూపించిన విధంగా బరక బరకలాగా పట్టుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ పోసుకొని, దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుందండి. ఆయిల్ వేడయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. పోపు దినుసు వేగాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ మంచిగా వేగాలి, పచ్చి పచ్చిగా ఉండకూడదు. ఆనియన్స్ అనేది బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి, అలా అయితే బాగుంటుంది ఈ కర్రీ. ఎక్కువ మా నాన్నమ్మ చేది.
చేసేది.
ఇప్పుడు ఆనియన్స్ అనేవి మంచిగా వేగాయి. ఇప్పుడు ఇందులో అల్లం, పసుపు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అది వేగినాక కారం, ఉప్పు వేసుకోవాలి. ఇది పూరీలోకైనా తినవచ్చు, చాలా బాగుంటుంది కర్రీ, సింపుల్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి, చాలా ఈజీ. ఉల్లిగడ్డలు పుట్నాలు ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కారం, ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. ఉప్పు కారం అనేది ఆనియన్స్ ఎక్కువగా వేసుకున్నాం కాబట్టి కొంచెం ఎక్కువ పడుతుంది. తీయగా ఉంటాయి కాబట్టి ఆనియన్స్, కర్రీ తీయగా ఉండకుండా కొంచెం కారం ఎక్కువనే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. మనం ముందుగా పొడి పట్టుకున్న పుట్నాల పొడిని కూడా ఇందులో వేసుకొని ఒక 2 మినిట్స్ కలుపుకోవాలి. ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకోవడం వల్ల బాగుంటుంది కర్రీ. ఇప్పుడు ఇందులో మనం తీసుకున్న పుట్నాలు ఒక టీ గ్లాస్ తీసుకున్నాం కాబట్టి దాంట్లోకి హాఫ్ గ్లాస్ వాటర్ పోసుకొని ఒక 5 మినిట్స్ సిమ్లో పెట్టుకొని ఉడికిస్తే మనకు పుట్నాల ఉల్లిగడ్డ కర్రీ రెడీ అవుతుంది. ఇదే టైంలో మనము కొత్తిమీర వేసుకుంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. చాలా ఈజీ కర్రీ, తొందర అయిపోతుంది. ఈ కర్రీ కూడా మనం ఫాస్ట్ ఫాస్ట్గా కూడా చేసుకోవచ్చు టిఫిన్లోకి.